కన్యా రాశి వారికి కొత్త కార్యక్రమాలలో మంచి నూతన ఉత్సాహాలతో ముందడుగు వేయగలుగుతారు. జీవితాశయాన్ని నెరవేర్చుకోవడానికి ఎంతగానో శ్రమిస్తారు, కష్టపడతారు, ఎన్నో విమర్శల్ని ఎదుర్కొంటారు. ఏదైతే అది అయింది, ఈసారి నేను ఖచ్చితంగా ప్రారంభించాల్సిందే, విజయం సాధించాల్సిందే, అందరితో శభాష్ అనిపించుకోవాల్సిందే అన్న ధైర్యాన్ని, స్పృహని, ఆలోచనలని కలిగి ఉంటారు. కొన్ని అసాధ్యం అనుకున్నటువంటి అంశాలలో సుసాధ్యం చేసుకోగలుగుతారు. కేవలం మీ మాట తీరు, ఇతరితర వ్యవహారాల పట్ల మీకున్న అవగాహనతో మంచి కార్యానుకూలతను ఏర్పరచుకోగలుగుతారు. ఉద్యోగాల్లో ఉన్నవారికి, ప్రత్యేకించి బెంచ్ మీద ఉండి పరిస్థితి అటో ఇటో ఉన్నవారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త ప్రాజెక్ట్ని దక్కించుకోగలుగుతారు. భూ సంబంధమైనటువంటి విషయ వ్యవహారాలలో చిన్న చిన్న తగాదాలు, గొడవలు, విమర్శలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి, శ్రద్ధ వహించండి. ఇంట్లో ఆడపిల్లలు ఏడవటం అనేది అది మంచి పద్ధతి కాదు, అది మంచికి కారణం అవ్వదు, ఆ కుటుంబం పడిపోవటానికే కారణమవుతుంది. కొన్ని అకారణమైనటువంటి నిందారోపణలు మీరు ఎదుర్కొంటున్నప్పటికీ మీ బాధ్యతగా మీరు ఏం చెయ్యాలో అంత మాత్రం చేసి ఊరుకోండి. ఎంత ఇవ్వాలో అంతవరకే ఇవ్వగలుగుతారు ఎవరైనా, ఇది కూడా గ్రహించండి. ఎవరో మన పిల్లలే కదా ఏడుస్తుందని మాత్రం అతిగా చేరదీసి అతిగా చెయ్యొద్దు. మనల్ని నమ్ముకున్న కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగొద్దు. ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఊర్లో పెద్ద మనుషుల్ని, ఇందులో ఎక్స్పర్ట్స్ని సంప్రదించి వాళ్ళిచ్చే సలహాల మేరకు మీరు చేయగలిగితే సమంజసంగా ఉంటుంది, న్యాయబద్ధంగా ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. కన్యారాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవాళ్ళు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దైవ చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని నోములు, వ్రతాలు, విశేషమైనటువంటి శుభకార్యాలకు శ్రీకారం చుడతారు.
అందులో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న కార్యక్రమాన్ని అనుకున్న విధి విధానంగా చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని సేవింగ్స్ని ప్రారంభించాలి, ధనాన్ని దాచాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. టైలరింగ్ వృత్తిలో ఉన్న వారికి, ఫ్యాషన్ డిజైనింగ్ వృత్తిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జనాకర్షణ, ధనాకర్షణ కలిగే అవకాశం గోచరిస్తున్నది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. నవగ్రహ ఒత్తులతో నవగ్రహాల ప్రదక్షిణ చేసుకున్న తర్వాత రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.